హాయ్ ఫ్రెండ్స్, నేను మీ GML Akash. ఎలా అయితే మన గేమ్లో ఒక కొత్త స్పెషల్ గోల్డ్ రాయల్ ఈవెంట్ అయితే వచ్చింది. ఆ ఈవెంట్లో మన దగ్గర ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి. ఈ యొక్క బండిల్ అయితే లేదు, అట్లనే ఒకటి గ్లూ వాల్ అయితే లేదు. ఈ గ్లూ వాల్ ఉన్న బండిల్ అయితే తీద్దాము. మన దగ్గర అయితే దగ్గర దగ్గర వన్ లక్ష ఏడు వేల కాయిన్లు అయితే మన దగ్గర ఉన్నాయి. ప్యాంట్ స్కిన్ ఒకటి ఉన్నది మన దగ్గర, ఓన్ అయ్యి ఉన్నది. ఇంకోటి ఇది బ్యాక్ ప్యాక్ కూడా మన దగ్గర లేదు. ఈ బ్యాక్ ప్యాక్ తీయాలి, గ్లూ వాల్, బండిలు ఈ మూడు తీయాలి. బండిలు కూడా చూసుకుంటే అయితే ఓవరాల్గా ఓకే, కానీ హెయిర్ స్టైల్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి గాయ్స్. ఇక మనం అయితే స్పిన్నులు కొడదాము. డైరెక్ట్ పదివేల వచ్చిందా? అన్ని పింక్ వచ్చినాయి. ఫస్ట్కేనా? ఫస్ట్కే వస్తే మన ఫ్రీ ఫైర్ వాడు ఫ్రీ ఫైర్ వాడు ఎందుకు అవుతాడు?
ఏం చెప్పావురా?
ఇంకో స్పిన్ కొడదాం, ఇరవై వేల కాయిన్లు. ఇంకో స్పిన్ కొడదాం, స్పిన్ ముప్పై వేలు. దీంతో మీకు నాకైతే థర్టీకి కాయిన్స్కి బండిల్ వచ్చింది. మీకు ఎలా మీకు ఎన్ని కాయిన్స్కి వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే SUBSCRIBE చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే కొత్త కొత్త కంటెంట్స్ మీరు కామెంట్ చేయండి. నేను మీకు కావాల్సిన కంటెంట్ అయితే ఖచ్చితంగా చేస్తాను ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడిప్పుడే వాయిస్ ఓవర్తో అయితే కంటెంట్లో చెప్తాను. మీకు నచ్చితే, నా వాయిస్ ఓవర్ నచ్చితే, నా క్లారిటీ నచ్చితే అయితే ఇలా చేయడానికి అయితే ట్రై చేస్తాను. మీరు కామెంట్ చేసి అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఓకే మరి ఉంటాను, SUBSCRIBE చేసుకోండి. బాయ్ మరి.